Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాక్య భాగము యాకోబు వ్రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనము. అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. సోమయ్యకు 80 సంవత్సరాలు వచ్చాయి. గుండె నొప్పి వచ్చినదని డాక్టర్ వద్దకు తీసుకుని వెళ్ళారు. డాక్టర్ గారు అతని పరిశీలించి చివరి గడియలో ఉన్నాడని చెప్పి ఇంటికి తీసుకుని పొమ్మని చెప్పారు. సోమయ్యను ఇంటికి తీసుకుని వెళ్ళారు. అతనిని చూచుటకు పాస్టర్ గారు వచ్చారు. అతనికి బైబిల్ చదివి వినిపించారు. నీవు సైతానును గద్దించు, పో సైతానా అని అను. నీవు యేసునామములో వానిని గద్దిస్తే వాడు నిన్ను విడిచిపోతాడు అని పాస్టర్ గారు అతనితో చెప్పారు. కానీ సోమయ్య ఏమీ మాట్లాడలేదు. పాస్టర్ గారు మరలా సోమయ్యతో పో సైతానా అని అను అని అన్నారు. మరలా సోమయ్య ఏమీ మాట్లాడలేదు. సాతానును ఎదిరించమని చెబితే మాట్లాడవేమి అని అడిగాడు. అందుకు సోమయ్య, పాస్టర్ గారు, నేను ఎక్కడికి వెళతానో నాకు తెలియదు. పరలోకానికి వెళ్ళొచ్చు, నరకానికి వెళ్ళవచ్చు. ఎక్కడికి వెళుతానో తెలియకుండా ఎవరితోనైనా ఎలా తగాదా పెట్టుకోను అని అన్నాడు. ప్రియులారా, మనము సాతానుని ఎదిరించాలి అంటే మొదటగా యేసయ్యని మనము గుర్తించాలి, యేసయ్యని విశ్వసించాలి. యేసయ్య రక్తములో మనము కడగబడి పాపములు క్షమించబడాలి. పరలోక రాజ్యమునకు వెళతానన్న నమ్మకంతో మనం ఉన్నప్పుడు ఈ అపవాదిని మనం ఎదిరించే శక్తిని మనము కలిగి ఉంటాము. అది ఈ భూలోకంలోనే మనము సంపాదించాలి.